Bigg బాస్లోకి వెళ్ళాలంటే మినిమం కామన్ సెన్స్ ఉండాలి అండ్ మినిమం నాలెడ్జ్ ఉండాలి, మినిమం లాజిక్ ఉండాలి అని ఇలా అనుకున్నాను నేను. బట్ అవేం అక్కర్లేదు అని చెప్పి నిన్న రీతు గేమ్ చూసిన తర్వాత మళ్ళీ నాకు క్లియర్ వచ్చేసి క్లారిటీ వచ్చింది. అంతకుముందు ఒకసారి లాస్ట్ సీజన్లో అమర్ని చూసిన తర్వాత అనిపించింది కొంచెం ఒడ్డు పొడుగుంటే చాలేమో, ఇంకేం అవసరం లేదని. ఈసారి రీతుని చూశాక మళ్ళీ అర్థమైపోయింది అలాంటి అసలు కనీసం ఉండాల్సిన అవసరం లేదు అని. మరి ఇంటర్వ్యూస్ పాస్ అవ్వాలి, ఇంటర్వ్యూస్ చేస్తారు, ఏమంటారు రెండు మూడు సార్లు పిలుస్తారు, అవన్నీ టెస్ట్ చేస్తారు అంటే నేను ఇంకా ఇవన్నీ అనుకున్నాను, కనీసం ఫిజికల్ మెంటల్ నాలెడ్జ్ ఉండాలేమో అనుకున్నాను. బట్ రీతుని చూసిన తర్వాత బే అలాంటిదేం లేదు, కొంచెం ఉంటే చాలు అనుకున్నా అని ఇప్పుడు అర్థమైంది. మళ్ళీ దీనికి కూడా ట్రోల్ అనుకుంటారేమో, నిన్న మీరు గేమ్ చూస్తే మీకే అర్థమవుతుంది. రీతు అంటే టాస్క్ అనగానే నేను వెళ్తా నేను వెళ్తా అని చెప్పి ఫైట్ చేసి మరి వెళ్ళింది రీతు. అయితే ఇక్కడ కళ్యాణ్, ఇమాన్యుయల్ అండ్ రీతు కలిసి ఒక టాస్క్ ఆడారు. అక్కడ ఏంటంటే బిగ్ బాస్ ఒక నెంబర్ చెప్తారు, అది నెంబర్ అనమాట. అది సబ్స్ట్రాక్షన్ అవ్వచ్చు, అడిషన్ అవ్వచ్చు, డివై డివిజన్ అవ్వచ్చు, లేదా మల్టిప్లికేషన్ అవ్వచ్చు. ఇందులో ఆ నెంబర్ వచ్చినట్టు ఉండాలి. సో ఇక్కడ ఇమ్మాన్యుయల్ తన స్కూల్ పేరుని ఒక రేంజ్ లో పెంచేసాడు అనమాట. ZPTC హై స్కూల్ అని చెప్పేసి తను చూపించే విధానం అసలు six six times Emmanuel correct answer చెప్పి ఫస్ట్ ప్లేస్ లో నించున్నాడు. కళ్యాణ్ కూడా చాలా ట్రై చేసి ఫోర్ టైమ్స్ చెప్పి, అంటే ఫోర్ నెంబర్స్ కరెక్ట్ గా చెప్పి సెకండ్ ప్లేస్ లో ఉన్నాడు. బట్ రీతు ఒక్క ఆన్సర్ కూడా చెప్పలేకపోయింది. ఇక్కడ ఏంటంటే డెమాన్ పవన్ నే తను సంచాలకగా ఎంచుకుంది. ఏంటి అంటే there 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 here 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 అని చెప్పేసి ఏదో విధంగా సపోర్ట్ వస్తుందేమో అనుకుందేమో పాపం. డెమాన్ ఇప్పటి వరకు తను అంటే అంటే బ్యాక్ పెయిన్ వల్ల ఆడలేకపోయాడు కాబట్టి కనీసం ఇలాగ సంచాలకైనా పెడదాం అని చెప్పేసి రీతు మాట కట్టుబడిపోయి డెమోన్ని అయితే సంచాలక్ చేశారు. బట్ సంచాలక్ చేయలేని పరిస్థితి. ఎలా చెప్తాడు, అదిగో ఆ బోర్డు తీసుకుంటే ఆ బోర్డు తీసుకున్న తర్వాత దాని రిజల్ట్ ఏదో చెప్పడం తెలియదే, సబ్స్ట్రాక్షన్ అంటే ఏంటో తెలియదు, డివిజన్ అంటే ఏంటో తెలియదు. మూడు నుంచి మూడు మూడుతో డివైడ్ అయిపోతే ఎంత అంటే మూడు మూడుతో డివైడ్ అయిపోయి ఎక్కడికి పోద్ది అని అడుగుతుంది నాకు. అది జోక్ చేసిందా నిజమే చెప్పిందా అర్థం కాలేదు. రీతుని చూసి ఒక్క క్షణం నాకు నాకే లెక్కలు రావేమో అనుకుంటే అక్కడికి వెళ్ళిన తర్వాత చిన్న పిల్లల లెక్కలు అసలు అయ్యి వెంటనే తను అదేంటి నేను బైపీసీ స్టూడెంట్ నంది. బైపీసీ స్టూడెంట్ ఇది సంబంధం ఏంటమ్మా, ఇదేమో ఏమంటారు ఆల్జీబ్రా లేకపోతే ఏమో ఈక్వేషన్స్ శాంటీటా ఏమంటారు టాంటీటా ఇలాంటివి ఏం చెప్పలేదు కదా, just multiplication addition division. Okay అక్కడికి వెళ్ళిన తర్వాత మైండ్ బ్లాక్ అయిపోయింది, కాదనలేదు. బట్ వాళ్ళు తీసేటప్పుడే కనీసం నీకు అర్థం కావాలి కదా. తను ఏమనుకుంది పాపం, డైరెక్ట్గా ఒక నెంబర్ ఉంటుందేమో ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ అన్నట్టు అనుకుంది, పాపం రాలేదు. సో ఇక్కడ బిగ్ బాస్ అయితే బిగ్ బాస్ కూడా నవ్వొచ్చింది. అండ్ బిగ్ బాస్ కూడా తనకు అడిగారు, రెండో టేబుల్ అడిగితే పోనీ రెండో టేబుల్ చెప్పింది, second table two one two అని చెప్పి లాస్ట్కి సెవెన్ టూ ఫోర్టీన్ అని చెప్పింది తెలుసా రీతు. ఇదైతే హైలైట్ పాయింట్. దీనికి నేనైతే ఏం కమెంట్ చేయట్లేదు, బట్ మీరు ఖచ్చితంగా కమెంట్ చేయాలి. మొన్న జరిగిన కాన్వర్జేషన్లో దివ్యతో మాట్లాడుతున్నప్పుడు నీకన్నా నువ్వు అలా నీకు నీకు నువ్వు తోపు అనేసుకుంటే సరిపోదు అంటే అవును నీకన్నా నేను తోపునే అన్నప్పుడు నాకు ఈ సిచ్యువేషన్లో దివ్య గుర్తొచ్చిందబ్బా. ఈ విషయంలో మాత్రం నిజంగా దివ్య తోపే అని అంట. అంటే అరుపులు కేకలు ఇలాంటి ఒకటే కాదు, మెంటల్ గేమ్ ఫిజికల్ గేమ్ ఆడేటప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో మాత్రం దివ్య తోపే, మెంటలీ she is perfect అని అంటాను. సో కొంచెం చూసుకోవాలి మనం మాట్లాడే ముందు అవతల వాళ్ళు ఏంటి అని తెలుసుకోవాలి, ఎవరిని అండర్ ఎస్టిమేట్ చేయకూడదు అని ఇంకోసారి అర్థమై ఉంటుంది. మరి మీకేమనిపిస్తుందో కమెంట్ చేయండి. నెక్స్ట్ సంజన గారు ఇచ్చిన ఒక ఏమంటారు స్టేట్మెంట్ అని మామూలు కదా, అది అలారిక్ క్లాస్లో చెప్తారు రీతు ఆ లెక్కలు అంటే వాళ్ళ బాబు చదివే క్లాస్లో వచ్చే లెక్కలు అయ్యి ఇప్పుడు నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు అనేది అర్థం. సో ఇలాంటి విషయాల్లో ఒక్కొక్కసారి దొరికిపోతూ ఉంటాం అనమాట. సో జాగ్రత్తగా ఉండాలి, బిగ్ బాస్ అంటే మామూలు విషయం కాదు, మొత్తం మన మన టాలెంట్ ఏంటో బయటపడిపోయింది అనమాట. ఇది ఈ రౌండ్లో ఇమాన్యుయల్ అయితే సూపర్గా విన్ అయిపోయాడు, మంచిగా తను నిరూపించుకున్నాడు. జెడ్పీటీసీ హై స్కూల్ పవర్ ఏంటో చూపించేశాడు. సెకండ్ ప్లేస్లో డేమ కళ్యాణ్ అండ్ రీతు ఏమీ లేదు. సో అదనమాట. ఫస్ట్ రౌండ్లో జెడ్పీటీసీ స్కూల్లో చదువుకున్న ఇమాన్యుయల్ గెలిచేశాడు కదా. గెలిచిన తర్వాత ఇమాన్యుయల్కి ఇద్దరు ఆడే టాస్క్ వచ్చింది. ఎవరితో ఆడతావు నువ్వు అన్నప్పుడు తన చుట్టూ ఉన్న సంజన గారు, ఇటు రీతు అండ్ సమ్ ఎవరో ఉన్నారు. తనేమో సంజన గారితో ఆడుతాను అన్నారు. సంజన గారు అంటూనే ఉన్నారు, నువ్వు నేను ఆడొద్దు, నువ్వు వేరే వాళ్ళని సెలెక్ట్ చేసుకో, నేను వేరే ఆడతా అని చెప్పారు. చెప్పంగానే లేదమ్మా నేను ఓడిపోతే నా బ్లాక్స్ అన్ని నీకు వస్తాయి కదా, నువ్వు నేను గెలిస్తే నీ బ్లాక్స్ నాకు వస్తాయి, కానీ నేను ఓడిపోతే నా బ్లాక్స్ అన్ని నీకు వస్తాయి అంటే ఫస్ట్ రౌండ్లోనే ఓడిపోతే నేను అవుట్ ఆఫ్ the game అవుతాను కదా అంటూనే ఉన్నారు ఆవిడ. అయినా కూడా ఇమాన్యుయల్ మరి ఏం ఆలోచించాడో తెలీదు, ఆవిడని సెలెక్ట్ చేసుకున్నారు. బట్ ఈ గేమ్ మాత్రం మామూలు గేమ్ కాదండి. ఒక రోప్ హోల్డ్ చేసుకుని ఉండాలి. వీళ్ళ బాస్కెట్ అటు ఉంటుంది, వాళ్ళ బాస్కెట్ ఇటు ఉంటుంది. సో వీళ్ళు సెలెక్ట్ చేసుకున్న బాల్ కలర్ ఏదైతే ఉందో ఆ బాల్స్ తీసి అవతల వాళ్ళ బాస్కెట్ అనమాట. సో ఆ బాస్కెట్లో వేయాలి, ఆ పర్సన్ ఈ బాస్కెట్లో వేయాలి. సో ఇది గేమ్. తాడు మాత్రం లీవ్ చేయకూడదు. ఇక్కడ చాలా అంటే చాలా టఫ్ వార్ ఇచ్చారు సంజన గారు. నిజంగా ఇమ్మాన్యుయల్కి టఫ్ వార్ ఇచ్చారంటే అది మామూలు విషయం కాదు. సో ఇక్కడ సంజన గారికి అన్యాయం జరిగిందని నాకు అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో చెప్పండి. ఎందుకంటే ఇమ్మాన్యుయల్ ఏం చేశాడంటే తన తాడు అక్కడ ఉన్న బాల్స్ తీసుకునేటప్పుడు తాడు జస్ట్ నడుంకి ఇట్లా అనుకొని కొంచెం అంటే చేత్తో పట్టుకోలేదు, జస్ట్ ఇట్లా చుట్టుకొని ఆ బాల్స్ని అందుకున్నాడు. అదే విధంగా సంజన గారు జస్ట్ ఇలా లీవ్ చేసి బాల్ని అందుకున్నారు. దానికి సంజన గారు తాడు వదిలేశారు అని చెప్పారు. మరి ఇమ్మాన్యుయల్ ఇట్లా నడుంకి పెట్టుకున్నాడు, అది వదిలినట్ట వదిలినట్ట? నాకు అది అనిపించలేదు. అక్కడ ఎక్కడో నాకు సంజన గారికి అన్యాయం జరిగింది అనిపించింది. మరి మీకేమనిపిస్తుందో చెప్పండి. నాకైతే ఇలా అనిపించింది. మరి నేను తప్పుగా చూసానా, నాకు తప్పుగా అర్థమైందా, మీకు కూడా ఇలానే అనిపించిందా? ఒకసారి కమెంట్ చేయండి ప్లీజ్.